క్రియేటివిటీకి కేర్ ఆఫ్. ఇక అక్షరాస్యతలో హండ్రెడ్ పర్సెంట్. చిన్న రాష్ట్రమైనా ఎన్నో రంగాల్లో ఘనత పెద్దది. కానీ ఏం ప్రయోజనం? కేరళపై చెరగని మరకపడింది. Mollywood లో దుర్యోధన దుశ్శాసన పర్వం దేశమంతా కోడైకూస్తోంది. జస్టిస్ హేమ కమిటీ నివేదికతో తెర వెనక జరుగుతోన్న డర్టీ పిక్చర్ వ్యవహారం సహా నిప్పులాంటి నిజాలు తెరపైకొచ్చాయి. మరి మిగతా సినిమా పరిశ్రమల సంగతేంటి? Mollywood డార్క్ సీక్రెట్స్ పై స్పందనలేంటి?
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారు. అంటే ఎక్కడ మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నడయాడుతూ ఉంటారని అర్థం. కానీ గాడ్స్ ఓన్ కంట్రీగా చెప్పుకునే చోట ఈ మాటకు దుర్గతి పట్టిందా? వంద శాతం అక్షరాస్యత సాధించామని సగర్వంగా గొప్పగా చెప్పుకునే చోటే ఈ అరాచకాలు. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ క్రియేటివిటీ వెనుక క్రూయాల్టీ, కట్ చేస్తే కళ్లకు కట్టే నిజాలు, రంగురంగుల వెనుక అసలు నిజాలు ఎలా ఉంటాయో తొలికోడి ఏనాడో కూసింది. ఇప్పుడు జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్తో మలయాళ దునియాలో డర్టీ పిక్చర్ ఎవ్వారం దేశమంతా కోడై కూస్తోంది. స్టార్ ప్రొడ్యూసర్స్, బిగ్ డైరెక్టర్స్ ఇలా ఒకరా ఇద్దరా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వెనుక పొంచి ఉన్న తోడేళ్లు, మేల్ మృగాళ్ల ముసుగును తొలగించింది justice Hema committee. Mollywood dark secrets పై దేశం ప్రశ్నిస్తోంది. సాటి సినిమా సమాజం స్పందిస్తోంది. అవకాశాల పేరిట మహిళల్ని వేధించే వాళ్లపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే అంటున్నారు కోలీవుడ్ హీరో విశాల్. హేమా కమిటీ నివేదికలోని అంశాలను క్షుణ్ణంగా చదివి తాను షాకయ్యానన్నారు. సినిమాల్లో ఛాన్స్ ఇప్పించే మిషతో మహిళల గౌరవాభిమానాల్ని కించపరిచే వాళ్ల చెంప చెళ్లుమనిపించాలన్నారు. వర్క్ స్టేషన్లో మహిళలకు రక్షణ కల్పించే విధంగా కోలీవుడ్లో చర్యలు చేపడతామన్నారు. జస్టిస్ హేమా కమిటీ తరహాలో ఓ కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు విశాల్. ఎవడో వేధించాడని ఏడుస్తూ కూర్చోవడం కాదు, కాలర్ పట్టి కడిగి పారేయాలన్నారు. ధైర్యంగా ఫిర్యాదు చేయాలన్నారు. అలా ముందుకొస్తున్న వారిని అభినందించారు విశాల్.
கண்டிப்பா பைத்தியக்காரத்தனமா வந்து கூப்பிடுவான் ஒரு பெண்மணியை மதிக்காம ஒரு ஒரு பெண்மணியை வந்து அவங்க அவங்கள பயன்படுத்திக்கிறதுக்காக முயற்சி பண்ணுவாப்புல. இதெல்லாம் வந்து தவிர்க்கிறதுக்கு ஒரே ஒரு விஷயம் என்னன்னா, அந்த பெண்மணிக்கு மன தைரியம் வேணும் வேணும் அந்த பெண்மணி வந்து செருப்பால் அடிக்கணும்.
Mollywood వ్యవహారంతో దుమారం రేగింది. వరుస కేసులతో రాజీనామాల పర్వం తెరపైకొచ్చింది. కాస్టింగ్ కౌచ్, తెర వెనుక లైంగిక వేధింపుల పర్వంపై బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. ఆ క్రమంలో Mollywood లో బిగ్ షాట్స్ గా పేరున్న సిద్దికి, రంజిత్ సహా సీనియర్ డైరెక్టర్ బాబు రాజ్పై లైంగిక వేధింపుల అభియోగాలతో కేసులు నమోదయ్యాయి. మరోవైపు తాజా పరిణామాల క్రమంలో association of Malayala movie artist అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు హీరో మోహన్ లాల్. ఆయన బాటలోని ఆఫీస్ బేరర్స్ అంతా తమ పదవులకు రిజైన్ చేశారు.
అందరూ రాజీనామా చేయడంతో Association of Malayala Movie Artist dissolve అయిపోయింది. అడ్హక్ కమిటీ తాత్కాలికంగా నిర్వహణ బాధ్యతలు చేపట్టింది. కొత్త కమిటీ ఏర్పాటు కావడానికి మరో రెండు నెలల సమయం పట్టొచ్చని తెలుస్తోంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఈసారి అమ్మ పగ్గాలు మహిళలకే ఇవ్వాలనే ప్రతిపాదనని తెరపైకి తెచ్చారు హీరో పృథ్వీరాజ్. మరోవైపు మలయాళ సినీ ఇండస్ట్రీని కుదిపేస్తున్న మీటూ వ్యవహారంపై కూడా స్పందించారు హీరో కేంద్ర మంత్రి సురేష్ గోపి. అలాంటి ఘటనలు ఇండస్ట్రీకి మాత్రమే కాదు, సమాజానికి మంచివి కాదన్నారాయన. తప్పు చేసిన వాళ్లని చట్టపరంగా శిక్షించాల్సిందే అన్నారు. అలాగే ఎవరో కొంతమంది తప్పులు చేస్తే ఆ తప్పులు మొత్తం ఇండస్ట్రీపైనే ఆపాదించడం సరికాదన్నారు Suresh Gopi. Not only Mollywood, ప్రతి చోటా మహిళలపై వేధింపులు జరుగుతూనే ఉన్నాయన్నారు National Women Commission member heroine Khushbu. వీటిని కట్టడి చేయాలంటే మహిళలు ధైర్యంగా ముందుకు రావాలన్నారు. భయంతోనో మరేదైనా కారణంతోనో రాజీ పడిపోతే జీవితాంతం బాధపడాల్సొస్తుందన్నారు. కమిట్మెంట్ కల్చర్కి ఫుల్ స్టాప్ పడాలంటే ప్రతి రంగంలో జస్టిస్ హేమా కమిటీ తరహాలో కమిటీలను ఏర్పాటు చేయాలన్నారు ఖుష్బూ. జస్టిస్ హేమా కమిటీ రిపోర్టొచ్చిన క్రమంలో బాధితులు ధైర్యంగా తమకు ఎదురైన అనుభవాల్ని చెప్పడం అభినందనీయమన్నారామె.
See, the girls who have been women who have been subjected to this kind of uh, torture and assault, we need to understand that the first thing that hits them when somebody uh, tries to act fresh with them or makes these kind of proposition for sexual favors in return of work, the first thing that hits her.
Mollywood dark reel dirty picture ప్రకంపనలు రేపుతూనే ఉంది. హీరో జయసూర్య సహా ముఖేష్, మణియన్ పిల్లరాజు, ఇడివేల బాబు తనతో మిస్బిహేవ్ చేశారని సంచలన ఆరోపణలు చేశారు నటి మిను.